హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అప్పటికప్పుడు అందరి ఇళ్ళల్లో ఉండే ఇంగ్రీడియంట్సే రవ్వ కేసరి. అందరికీ తెలిసిందే. చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో తెలుసు కదా. అదే రెసిపీని నేను నా స్టైల్లో చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా రవ్వ కేసరి కోసం ఒక 10 జీడిపప్పులు, బాదం పప్పులు వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలకి చూడండి తక్కువ చేసుకోవచ్చు బాదం పప్పు ఈజీగా. అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక 3 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు ముక్కలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అయ్యాక ముందుగా తీసుకున్న రవ్వ మిశ్రమం కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఇలా పొడి పొడిలాడుతుంది అన్నంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ అంతా చేంజ్ అయింది కదా, చూసారుగా. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఏ కప్తో అయితే మనము రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని దగ్గరికి అయ్యే వరకు చిన్న మంట మీద ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఇట్లా దగ్గరికి అయ్యింది కదా. ఇంకొక 2 నిమిషాలు ఉంటే ఇది పొడి పొడిలాడుతూ రవ్వ అంతా కూడా బాగుంటుంది. అంత స్టేజ్ వచ్చే వరకు కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా గట్టిగా రవ్వ పొడి పొడిలాడుతూ అయ్యింది కదా. ఇప్పుడు దీనిలో మనము ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పుతో 1.5 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. మీకు స్వీట్ కంటెస్టెంట్స్ ఇంకా ఎక్కువగా కావాలి అంటే ఇంకాస్త షుగర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే 1.5 కప్పు షుగర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఆ షుగర్ కరిగే కొద్దీ ఇందులో పాకం ఊరి బొంబాయి రవ్వ అంతా కూడా ఆ పాకంలో బాయిల్ అవుతుంది. చూడండి, ఇట్లాగా ఉడికి దగ్గర పడే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా పాకం అంతా ఎలా జారుగా అయ్యిందో, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు మళ్ళీ దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా బౌల్లో తీసేసుకుంటే వేడివేడిగా రవ్వ కేసరి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. కేవలం 10 మినిట్స్లో మనం సింపుల్గా చేసుకోవచ్చు కదండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్స్లో అలర్ట్లో వస్తాయి. Thank you.